మరి ఈ విషయం కూడా గమనించి మాకు ఆటో డ్రైవర్కి ఎట్లయితే దెబ్బతీసిరో మీరు, మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా సార్. నా వాయిస్ కొంచెం గట్టిగా ఉంటుంది, తప్పు అనుకోకండి. నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తలేను, మిమ్మల్ని దూషిస్తలేను, రిక్వెస్ట్ చేస్తున్నా. కాలు మొక్కమంటే కూడా మొక్కడానికి రెడీ సార్, ఏం కాదు. ఆల్రెడీ మొత్తం మునిగిపోయినాము, ఇక సావు ఒకటే ఉంది, ఇంకేం లేదు. కాలు మొక్కమంటే మొక్కుతాం, కానీ మాకు ఇంకో యాప్ చేస్తారా, ఫ్రీ బస్సులు బంద్ చేస్తారా, ఏదైనా ఒకటి చేసి మాకు ఒక బతుకు తెరువు అయితే కల్పించండి సార్ మీరు ఖచ్చితంగా.
ఇదే ప్రీ బస్ని క్యాచ్ చేసుకొని ఇంకోటి ఎల్ఎన్టీ కంపెనీ వాడు ఏం చేసిండు, మెట్రో స్టేషన్ దగ్గర ఆటోలు క్యాబ్లు మళ్ళీ సపరేట్గా పెట్టిండు. ఎల్ఎన్టీ కంపెనీ వాడు సంబంధించినోడు. ఒక్కరుంటేనేమో వానికి స్కూటీ, ఇద్దరు ఉంటేనేమో క్యాబు. అటువంటి అప్పుడు ఇలాంటి ప్రైవేట్ సంస్థలు కూడా మాలాంటి వాళ్ళ పొట్ట మీద కొడుతుంటే ఎట్లా బతకలే? ఈఎంఐలు కట్టలేక ప్రతి ఒక్క డ్రైవర్ కానీ హైదరాబాద్లో నడిపే డిస్టిక్ బండి ప్రతి ఒక్క డ్రైవర్ కానీ అప్పు చేసే కొన్నాడు, సొంత దుడ్డుతోనో ఏ ఒక్క డ్రైవర్ తీసుకుని లేడు.
కొనలేదు.
అలాంటి వాడు రీసెంట్గా మొన్న 3 మంత్స్ కింద ఎల్ఎన్టీ కంపెనీ వాడు కూడా మెట్రో స్టేషన్ దగ్గర పెట్టిండు బండు. అటువంటి అప్పుడు మా ఆటోలు ఎట్లా నడుస్తాయి, మేము ఎట్లా బతకలే?
ఏదైతే గవర్నమెంట్ నుంచి ఒక ఉపాధి ఒక పథకాన్ని చెప్తున్నప్పుడు అమలు చేసినప్పుడు దాని చుట్టూ ఏం జరుగుతుంది అసలు, పరిణామాలు ఏమైతే అనేది ఒక్కసారి ఆలోచించాలి.
అమలు చేయమని అడుగుతున్నాను. పరిణామాలు.
ఆ జనాలను 100కు 200 తీసుకుపోయారు అని అంటారు కదా అన్న.
అంటే ఇప్పుడు నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే మీ సమస్యలు మీ బాధలు మీరు ఇక్కడ రేకెత్తినప్పుడు కింద కామెంట్లల్లా వీళ్ళు ఏమైనా తక్కువ కాదని మాట్లాడతారు.
చెప్పుకుంటాం అదే. అవునన్నా.
అందుకే ఆ ప్రశ్న మిమ్మల్ని
అవునన్నా, అదే మేము చెప్తాం.
100% అన్న.
ఇబ్బంది పెట్టడానికి, మిమ్మల్ని బాధ పెట్టడానికి కాదు.
లేదు లేదన్న.
ఒక్క నిమిషం అన్న. ఇప్పుడు మీరు 100 రూపాయలకు 200 అడిగినాం మేము అని అంటారు కదా, అప్పుడు మేము కనుక ఈ కార్పొరేట్ సంస్థలు ఇప్పుడైతే మేమైతే ఎట్లా అంటే అట్లా పోవడానికే ఉన్నాం. ఎందుకంటే వెనక చూస్తే ఏం లేదు, ఏదో ఒకటి పని చేయాలి. ఇప్పుడు 50 రూపాయలు పోయేది 25 రూపాయలు పోమన్నా పోయేటట్టు ఉన్నారు మా వాళ్ళు, సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే రెక్కాడుతూనే డొక్కాడం బతుకు, రేపు చిప్పలు కొట్లాడతాం మరి ఇంటికి పోయి. ఇవాళ ఒక 100 200 తీసుకపోతేనే అన్న మళ్ళీ రేపు వచ్చి పని చేసేది. సో ఇవాళ నేను పోను అని చప్పుడుకుంటే ఎండుతుంది. సో అట్లా చూడండి పరిస్థితులలో మా ఆ కార్పొరేట్ సంస్థలు ఒకవేళ నిర్ణయం తీసుకొని మమ్మల్నే మా బండ్లనే జీతాలు పెట్టే అవకాశాలు ఉన్నాయి సార్.
ఇంకో
అలాంటి పరిస్థితి వస్తే ఇప్పుడు జియో కనుక ఎట్లయితే ఒక సగటు భారతీయుడు 10 రూపాయలు పెట్టి ఎట్లయితే ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకి ధీమా ఉండేటోడు, ఒక 10 రూపాయలతోనే వన్ సంవత్సరమైన ఇలా తీసుకునేటోడు. ఆ పరిస్థితి నుంచి వెళ్ళి ఇప్పుడు సగటు భారతీయుడు ఒక్కొక్కడు 350 రూపాయల నుంచి వెళ్ళి 400 రూపాయలు వేసుకునే పరిస్థితి తీసుకొచ్చిండు. అలాగే ఆటోలలో కూడా మీరు 200 పోయేది 500 పోయేది కూడా మీకు సిద్ధంగా ఉంటుంది. మీరు ఇప్పుడు దోసుకున్నారని మా మీద మీరు కామెంట్లు చేసుడు కాదు. మీరు ఒకసారి ఆలోచించండి, మేము ఎందుకు ఫైట్ చేస్తున్నాం, ఎంత అడుగుతామన్నా మా అంటే ఒక 100 రూపాయలు అడిగితే ఇంకొక 50 రూపాయలు అడుగుతావచ్చు. కానీ రేపు కార్పొరేట్ సంస్థలో మేము కనుక వెళ్ళిపోయినాం అనుకో, జీతాల కిందకి వెళ్ళిపోతాం మాత్రం అప్పుడు 100కు 10, 10కి 20, 100కు 100 1000 రూపాయలు కూడా అడిగేది తెలియదు
ర్యాపిడో వాళ్ళకి కొత్త ఆప్షన్ పెట్టారు, 40,000 ఇస్తాం మీకు, మీరే రైడ్స్ కొట్టండి జీతం లెక్క.
జీతాలు.
ఇంకొక విషయం, ఇక్కడ మా సిటీ పర్మిట్ సోదరులు మాకు మేము ముగ్గురం వీడియోలు చేస్తాం. అయితే మాకు కొన్ని బ్యాడ్ కామెంట్స్ వస్తాయి. ఏంటంటే మీరు డిస్ట్రిక్ట్ లంజోడుకులు ఇక్కడికి వచ్చి నడిపిస్తున్నారా, మేము ఎక్కడ పోవాలని అంటున్నారు. ఒకప్పుడు ఊబర్ క్యాబ్లు తెచ్చారన్న, మీకు ఐడియా ఉంటుంది. ఊబర్ క్యాబ్ల వల్ల ఊబర్ వాళ్ళకు వేరే ట్యాక్సీ డ్రైవర్లకు దెబ్బలు పడ్డాయి కదా. వీళ్ళ ప్లాన్ ఏంటంటనా, ర్యాపిడో వాళ్ళకు కూడా ఇది ఎవరికి చాలా మందికి విషయం తెలియకపోవచ్చు, కొన్ని ఆటోస్ తీసుకొస్తున్నాయన్న, ఎలక్ట్రికల్ ఆటోలు. ఎలక్ట్రికల్ ఆటోలు తీసుకొచ్చినప్పుడు ఏం చేస్తారంటే మనం జీతగాలు చేస్తారు.
ఫస్ట్ మీకు ముందు చెప్పినాం కదన్నా, ఎలక్ట్రికల్ ఆటోలకు ముందు ప్రిఫరెన్స్ ఇస్తాడు. ఫస్ట్ బుకింగ్ ఎలక్ట్రికల్ వాళ్ళ ఆటోలకు పోయినాకనే తర్వాత ఆటోలకు ఇస్తారు. ఇప్పుడు ఏమవుతుంది, ఆ బండ్లో ఎక్కువ రైడ్స్ వస్తాయి. డిస్ట్రిక్ట్ వాళ్ళమే కావచ్చు, కానీ మన అందరి కోసం పోరాడుతున్నప్పుడు మీరు మాకు బ్యాడ్ కామెంట్స్ ఎందుకు పెడతారు? సాతనైతే సపోర్ట్ చేయండి అన్న, లేకపోతే సైలెంట్గా ఉండండి.
కానీ విషయం ఏంటంటే మరి తను ఈ రోజు ఇదే హైదరాబాద్ పర్మిట్ కోసము లక్షల రూపాయలు ఎక్కువ, మీకన్నా 2 లక్షలు ఎక్కువ పెట్టి కొన్నప్పుడు తనకు ఒక బాధ ఉంటుంది, అరే నేను 2 లక్షల రూపాయలు నేను కష్టం జీతంతో పెట్టి కొన్నా, ఈరోజు ఫైనాన్స్ వీళ్ళకన్నా ఎక్కువ కడుతున్నా, కానీ మరి ఈ ఊర్లోకి వెళ్ళి డిస్టిక్ ఆటో అది పర్మిట్ అక్కడ తక్కువ ఉంటుంది, అంత తక్కువకు తెచ్చుకొని మరి నాకు సమానంగా సంపాదిస్తున్నాడు ఈడ అనే బాధ ఉంటుంది కదా.
కరెక్ట్ అన్న. ఒక నిమిషం అన్న.
అన్న ఒక్క నిమిషం
ఎలక్ట్రికల్ వెహికల్ తెస్తారు, అప్పుడు నువ్వు వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇచ్చినప్పుడు అప్పుడు నువ్వు ఏడికెళ్ళి కడతావు పైసలు? మరి నువ్వు 5-6 లక్షలు పెట్టి తెస్తున్నావు.
అదేలే నువ్వేమంటున్నావు అంటే రేపటి గురించి చెప్తున్నావు, వాళ్ళు ఏమంటారు అంటే ఈ రోజు గురించి చెప్తున్నారు.
డిస్టిక్ బండ్లు అంటే ఈ సిటీ ఒకప్పుడు డిస్టిక్ ఉండేనా, ఇది కూడా ఒకప్పుడు పల్లెటూరే. పల్లెటూర్ల నుండి వలసలు బతకడానికి వచ్చిన వాళ్ళు ఇక్కడ స్థిరపడినప్పుడు పెద్దగా అయింది కాబట్టి దీన్ని ఇప్పుడు హైదరాబాద్ మహానగరంగా మార్చిండ్రు. అన్నా నువ్వు డిస్టిక్ బండి డిస్టిక్ బండి అంటావు కదా, మరి డిస్టిక్ బండి అంటే మరి పల్లెటూరులో పండించిన రైతు పంట మన పల్లె డిస్టిక్లో ఇప్పుడు హైదరాబాద్లో ఎందుకు తింటారు చెప్పండి మీరు? మీరు హైదరాబాద్లో పండించుకొని తినండి, మరి డిస్టిక్ పాసింగ్ కాకుండా కదా అన్న. మీరు ఎందుకు తింటారు తెలుసా? అన్నము బతకడానికి తింటారు. మేము పల్లెటూరులో నుండి సిటీకి ఎందుకు వచ్చినాం? మేము కూడా బతకడానికి వచ్చినాం, కానీ మీ పొట్టగొట్టడానికి అయితే వచ్చిలే మేము కూడా. అది కూడా మీరు దృష్టిలో పెట్టుకొని సిటీ డిస్టిక్ అనే తేడా లేకుండా మనం అందరము ఐక్యంగా పోరాడితే మనకు న్యాయం జరుగుతుంటుంది.
మీరు కాదు ఐక్యంగా పోరాడాల్సింది, ప్రభుత్వం మీ అందరూ సమానంగా ఒకటే పర్మిట్ అనేది అక్కడ ఇక్కడ సేమ్ ఇస్తే, సేమ్ ప్రైస్ తోటి ఇస్తే కనుక అప్పుడు వాళ్ళకు కూడా ఇబ్బంది ఉండదు కదా, వాళ్ళ గురించి కూడా ఆలోచించాలి.
ఇయ్యాలి ఇయ్యాలి అన్న. ఇంకొక ఇప్పుడు ఈ సిటీ సిటీ అంటుండు కదా, ఆయన లక్ష లక్షలు ఆయనకు పెడుతుండు ఎవరికి? మరి ఇంత రేట్ ఎందుకు వచ్చింది, అక్కడ ఎందుకు ఉంది, ఇక్కడ ఎందుకు తక్కువ వచ్చింది, మరి ఇంత రేట్ తక్కువ వచ్చింది కదా, దానికి పర్మిట్ అంటే ఒక 10,000 20,000 ఎక్కువ వేసుకోవాలి, మరి లక్ష లక్షలు ఎందుకు కడుతున్నావు అని ఒక ఆలోచన లేదు. మా మీద ఫైట్ చేసేది ఏందన్నా?
మనమిన్నే బయట చేస్తున్నాం.
అవి ఎలక్ట్రికల్ బండ్లు ఎప్పుడు ఎట్లుంటాయో తెలియదు అన్న. 45,000 ఏడికెళ్ళి తీసుకురావాలన్నా ఇప్పుడు కనీసం 1000 రూపాయలు అయితలేవు, 500 కరెక్ట్ ఇంటికి తీసుకుపోతలేమంటే 45,000 ఒక ఆటో డ్రైవర్ ఎట్లా తీసుకొచ్చి కట్టాలన్నా? రోజు 500 అన్న, 3 నెలల జీతం అన్న. ఆ 3 నెలల్లో వాళ్ళకి ఎన్ని ఖర్చులు ఉంటాయన్న?
ఏమి మారే ఏమి మారేనురా ఈ ఓలా ర్యాపిడో సుగ్గి జమాత బతుకులేమి మారేరా. కడుపు కాల్చుకొని కొడుకా రోడ్ల మీద తిరుగుతున్నాం, ఇంటికొచ్చేది బారసలియదూరా. నాకన్నా తండ్రి వచ్చినంటే వచ్చిననుకోరా,
నా పేరు వచ్చేసి వెంకట్ డ్రైవరు. నేను ఓలా ఊబర్ రాపిడోలా 2 ఇయర్స్ నుంచి చేస్తున్నా. ఫ్రీ బస్సు వల్ల ఆటో డ్రైవర్స్ కు చాలా నష్టం అయిపోయింది. నాకు ఇద్దరు పిల్లలు, కొడుకు, ముగ్గురికి స్కూల్లో ఫీజులు కట్టలేకపోతున్నా. వాళ్ళని మంచిగా చదివిపియాలి. ఒక ఆటో డ్రైవర్ పిల్లలు మంచి స్థాయికి తీసుకుపోతే బాగుంటది అనేది ఒక డ్రీమ్ ఉంటది ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ కి. ఇప్పుడు ఇంతకుముందు నేను సన్న బియ్యం తినటోని, ఇప్పుడు ఈ 2-3 రోజులు అయితే దొడ్డి బియ్యం తీసుకొచ్చుకొని నా పిల్లలు డాడీ
ఊకో, ఊకో. వెంకటన్న ఊకో, ఊకో. వస్తలే.
దొడ్డు బియ్యం తినపోతే అయితలే డాడీ, ఏం డాడీ అని చాలా. సీఎం రేవంత్ రెడ్డి ఆ ఫ్రీ బస్సు తీసేయండి, దానివల్ల ఎఫెక్ట్ అయిపోయింది మాకు. ఒకసారి నా పిల్లల్ని గుర్తు తెచ్చుకుంటున్నా, లేదంటే చచ్చిపోవాలనిపిస్తుంది ఒకసారి. జై ఆటో డ్రైవర్ అన్న.
నా పేరు వచ్చేసి శివప్రకాష్ అన్న. అన్న మేము ఏది మాలభంగాలు చేయలేదన్న, దొంగతనాలు చేయలే, బెట్టింగ్ యాప్లు ప్రమోషన్ చేయలేదన్న, కిడ్నాపులు చేసో ఏదో తింటలేమన్నా. మా కడుపు కోత ఊరికెళ్ళి వచ్చి ఈడ బతుకుతున్నామన్నా. దీన్ని కూడా మీరు కనికరించకపోతే ఎట్లా? సీఎం రేవంత్ రెడ్డి సార్, నేను మీకు ఒక వీరాభిమాని. నా విలేజ్ వచ్చేసి కులక్షల మండలం, కులక్షల విలేజ్. నా డిస్టిక్ వచ్చేసి వికారాబాద్. మా ఎమ్మెల్యే సార్ వచ్చేసి రామ్మోహన్ రెడ్డి సారు. మీరు ఒకసారి నా ఊరికి పోయి అడగండి సార్. మా తాత కాంగ్రెస్, మా నాయన కాంగ్రెస్, నేను కాంగ్రెస్ సార్. అయితే మీ వాళ్ళని మీరే దెబ్బ తీసుకుంటున్నారు. నిన్న ఆటోలో కానీ నా చుట్టుపక్కల వాళ్ళ కానీ నా గల్లీలో 70 ఓట్లు ఉంటాయి. ప్రతి ఓటుని కాంగ్రెస్కి వేయించిన నేను. మనం వస్తే మా కాంగ్రెస్ వస్తే ఏమన్నా చేస్తుందేమో, మా బాధలు తీరుపుతుందేమో, చేస్తుందేమో అని. కానీ సార్ మీరు వచ్చుకమే మా బతుకుల మీదనే కొట్టేసి సార్. నేను ఒక అభిమాని చెప్తున్నా సార్, నీ తమ్ముని లాంటి చెప్తున్నా. నాకు ఇప్పుడు ఒక ఉరి ఒక్కటే ఉంది సార్. కడుపుని చేతులు పట్టుకొని వచ్చినాం సార్ హైదరాబాద్కి. పిల్లలని హాస్పిటల్ చూపించుకోలేకపోతున్నాం సార్. ఎట్లాగో నా జీవితం పోయింది. కానీ నా పిల్లలని నేను ఒక స్థాయిలో చూసుకోవాలనుకుంటా సార్. నేను నా పిల్లలకు బట్టలు లేవు సార్ ఇంటికాడ.
ఊకో, ఊకో శివన్న, ఎమోషన్ చెప్పేది కడుపులో చెప్పు, ఏడుస్తే ఎట్లా? ఊకో.
కనీసం నా పిల్లలకు ఒక పండ్లు, చాలా బిస్కెట్ అతుకునే పరిస్థితి సార్. పోలీసుల నుంచి ప్రాబ్లం అయితే సార్ ఈఎంఐ కట్టలేక ఫైనాన్స్ వాళ్ళు పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి ఫోన్లు చేపిస్తున్నారు. ఈడనేమో ఏం లేదు సార్, ఈ ఓలా ఊబర్ రాపిడో మొత్తం దోసుకు తింటున్నారు సార్ మాది. మీరు ఏమన్నా ఒకటి చేసి దండ పెడతా సార్, కాలు ముఖం అంటే ముక్తా మోకాల మీద పెట్టుకొని చెప్తున్నారు సార్. మాకు బతుకు చూపించండి సార్, మా బతుకులు మాకు నాశనం చేయకండి సార్.
ఆటో డ్రైవర్లు చేతులు ఎత్తి నమస్కరిస్తున్నా, మీరు ఆటోలు నడవట్లేదు, ఇంటి ముందల అప్పులోడు వచ్చిండు, నేను ఈఎంఐలు కట్టట్లేదని ఆత్మహత్యలు మాత్రము ఏ ఒక్క ఆటో డ్రైవర్ గాని చేసుకోవద్దు. ఎంట పెండ్లము పిల్లలు ఉంటారు, వాళ్ళని కూడా ఒకసారి ఆలోచన చేసి.
సో ప్రజలారా, చూస్తున్నారు కదా అన్న రేవంత్ రెడ్డి అన్న, ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో బ్రతుకుతున్న ప్రతి పని చేసే బ్రతుకు వెంట నేను ఉంటా అని మాటిచ్చినావు. ఈరోజు ఆటో డ్రైవర్ అన్నలకు జరుగుతున్న అన్యాయం పైన నువ్వు గొంతెత్తాలని, ఆటో డ్రైవర్ల అన్నలెనక రేవంత్ అన్న ఉండాలని మనసారా కోరుకుంటున్నాం. వీళ్ళల్లో వీళ్ళకే ఇబ్బందులు కలుగుతున్నాయి. డిస్టిక్ పర్మిట్ అని, హైదరాబాద్ పర్మిట్ అని కొన్ని ఇబ్బందులు కలుగుతున్నాయి. దానిపైన కూడా మీరు వీళ్ళందరినీ కూడా సరి సమానంగా చూడాలని కోరుకుంటున్నాం. ఈరోజు పట్టణంలో ఒక పని కాకపోతే ఇంకో పని చేసి బ్రతికే అవకాశం ఉంది. కానీ ఈరోజు ఊరిలో బ్రతికే ఓ ఆటో డ్రైవర్ అన్నలకు, ఆటో డ్రైవింగ్ మాత్రమే ఉపాధిగా ఆలోచించే అన్నలకు ఈరోజు ఫ్రీ బస్సు పెట్టడం వల్ల అక్కడ బిజినెస్ నడవకపోవడం వల్ల ఈరోజు పట్నం వచ్చి బ్రతికే పరిస్థితులు చూస్తా ఉన్నాం. ఈరోజు వీళ్ళు ఇక్కడ బ్రతుకుతున్నందుకు వీళ్ళకు ఫైన్లు వేయడము, ఆటో సీజులు అవ్వడం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. ఈరోజు టూ వీలర్, ఈరోజు ఈ మూడు సంస్థలు ఏవైతే ప్రైవేట్ సంస్థలు ఉన్నాయో మీరు పర్మిషన్ ఇచ్చి నడుపుకుంటున్నటువంటి సంస్థలే అవి. వాటి నుండి మీకు ఖచ్చితంగా ఏదో విధంగా ట్యాక్స్ రూపకంగానో ఏదో విధంగా డబ్బులు అయితే మీకు అందుతాయి. ఈరోజు వాళ్లకు పర్మిషన్ ఇస్తున్నప్పుడు ఈ తెలంగాణ ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ఆటో డ్రైవర్లు వాటి వల్ల ఏమి ఇబ్బందులు కలుగుతున్నారు అనే విషయం పైన కూడా మీరు దృష్టి పెట్టి వాళ్లకు ఆ విధంగా పర్మిషన్లు ఇచ్చేటప్పుడు వాళ్లకు కూడా న్యాయం చేకూరాలనే ఆలోచనతోటి పర్మిషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
ఏదైతే గ్రామాల నుంచి మీకు మీ ఓటర్లు మేమున్నాం రేవంత్ అన్న అని చెప్పేసి గవర్నమెంట్ స్థాపించడానికి ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క ఆట అన్న, ప్రతి ఒక్క లారీ అన్న, ప్రతి ఒక్క కార్మికుడు, ప్రతి ఒక్క కర్షకుడు మీ వెంటుండి అన్న మీరు రావాలా, మీరు వస్తే మా బతుకులు మారుతాయి, భూస్వాముల పాలన అంత ముందు నుంచి మీరైతే మమ్మల్ని ముందుకు నడిపిస్తారని నమ్మకం గవర్నమెంట్ స్థాపనకి మీకు హెల్ప్ చేస్తున్నప్పుడు ఈ రోజు నాది సమస్య అని ఒక ఆటో అన్న ఒక గ్రామం నుంచి వచ్చి మీదైన శైలిలో వాళ్ళదైనటువంటి బతుకుని కొంచెం మెరుగుపరచడానికి ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని Vedhan media తరఫున మేము కూడా ప్రశ్నిస్తా ఉన్నాం.
హలో భయ్యా, అందరికీ నమస్తే భయ్యా. Vedhan మీడియాకు ఒక మెసేజ్ చేయంగానే వెంటనే రెస్పాండ్ అయ్యి మీ బాధలు ఏమిటో అని చెప్పేసి మా అన్న దగ్గరికి రమ్మన్నారు. అయితే ఈ ఆటోల కష్టాల నుంచి Vedhan media ఎప్పటికీ మా ఎంట ఉంటుందని ఆశిస్తున్నాము.
నేను టిక్ టాక్ నుంచి అన్నని గమనిస్తున్నా. ప్రతి విషయంలో ఒడిదొడుకులు చాలా ఎదుర్కొన్నాడు అన్న, చాలా పోరాటాలు చేసిండు, జనాలకు సపోర్ట్ ఇచ్చినావు అన్న, thank you so much అన్న. ప్రతి ఒక్క మీడియా కూడా మీలాకుంటే మా బతుకులు 100% మారుతాయి అన్న, గవర్నమెంట్ వరకు పోతాయి.
ఇందాక నువ్వు అన్నట్టు డ్రైవర్లలో కూడా నువ్వు అన్నావు కదా, 90 మంది మంచోళ్ళు ఉంటే 10 మంది చెడ్డోళ్ళు ఉంటారు అన్నట్టు. ఈ రోజు ఇదే మీడియా ఛానళ్ళ పేర్లతోటి దోసుకునేటోళ్ళు ఉన్నారు, ఇదే మీడియా ఛానల్ మీద బాధ్యతతోటి సమాజానికి సేవ చేసేటోళ్ళు ఉన్నారు.
చేసేటోళ్ళు కూడా ఉన్నారు.
చాలా మంది ఉన్నారు అన్న.
సో మా దగ్గర కూడా లంగలు ఉన్నారు, దొంగలు ఉన్నారు, మంచోళ్ళు కూడా ఉన్నారు.
అవును.
కానీ 90% మీడియా ఛానళ్ళు పెట్టుకుని మంచిగా ఉంటాయి. ఏడపది అవినీతి డబ్బుకి ఆశపడి తలంచుకొని ప్రజల సొమ్మును దోచుకునే ఆలోచన ఉన్న ప్రతి ఛానల్లో ఒక వ్యభిచారమే చేస్తుంది. అలాంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ 90% మీడియా ఛానళ్ళు నీతికి ధర్మానికి వాళ్ళ యొక్క పరిధి అంటే బాధ్యత. మీడియా ఛానల్ అంటేనే 4వ పిల్లర్ ఆఫ్ ఇండియా అంటారు కదా. మా బాధ్యత ప్రజల సమస్యను బయట పెట్టాలా, సమస్యపై కొట్లాడాలి, అదే ధర్మము, అదే నీతి, అదే నిజాయితీ మా యొక్క పరిధులు అవి. మేము దానికి ఖచ్చితంగా అనుకూలంగా ఉన్నాం. అదే విధంగా మా మీద ఈరోజు హైకోర్టుల నుంచి కేసులు, నోటీసులు, ఈ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇవన్నీ జరిగినప్పటికి కూడా కోర్టు ఆర్డర్లను ఉల్లంఘించకుండా ప్రభుత్వానికి సహకరించుకుంటా జరుగుతున్న సమస్యలను జరిగింది జరిగినట్టు చూపించే ప్రయత్నం చేస్తుంది Vedhan media. అదే ఒక్క కారణంతో ఒక్క మాట మీరు నాకు మెసేజ్ చేయంగానే మీ బాధను కూడా ఖచ్చితంగా బాధ్యతగా తీసుకొని ప్రజల ముందు పెట్టాలనే ఆలోచనతో ముందుకు వచ్చినాం. నిస్వార్థంగా ఒక కప్పు కాఫీ కూడా ఎక్స్పెక్ట్ చేయకుండా. అది జై హింద్ అన్న.
Thank you so much అన్న.
రైట్.